స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు మాకు స్మార్ట్ మీటర్లు స్మార్ట్ స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. ట్రూ అప్ చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను. స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు మాకు స్మార్ట్ మీటర్లు స్మార్ట్ స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. ట్రూ అప్ చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను. బీజేపీ కూటమి ప్రభుత్వం మాకు స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు మాకు స్మార్ట్ మీటర్లు వెంటనే అదానితో కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలను వెంటనే జిందాబాద్. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే ట్రూ అప్ ఛార్జీలను వెంటనే ట్రూ అప్ ఛార్జీలను వెంటనే ఆరు నెలలు బీజేపీ కూటమి ప్రభుత్వం మాకు స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు మాకు స్మార్ట్ మీటర్లు వెంటనే అదానితో కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలను వెంటనే జిందాబాద్. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే ట్రూ అప్ ఛార్జీలను వెంటనే ట్రూ అప్ ఛార్జీలను వెంటనే ఆరు నెలలు బీజేపీ కూటమి ప్రభుత్వం మాకు స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు మాకు స్మార్ట్ మీటర్లు వెంటనే అదానితో కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలను వెంటనే జిందాబాద్. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే ట్రూ అప్ ఛార్జీలను వెంటనే ట్రూ అప్ ఛార్జీలను వెంటనే ఆరు నెలలు స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు మాకు స్మార్ట్ మీటర్లు స్మార్ట్ స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. ట్రూ అప్ చేయాలి. ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ నియంత్రణ మండలి విచారణ పేరుతో ఈరోజు విచారణ జరుపుతున్నారు. మేము ప్రజల తరపున కోరేది ఒకటే, ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఏదైతే కూటమి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం బీజేపీ చెప్పిన విధంగా ఈరోజు ట్రూ అప్ ఛార్జీలు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలపైన మోపేందుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పుడే బిల్లులు తడిసి మోపడవుతున్నాయి. కనుక మేము కోరేది ఒకటే, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. అట్లాగే ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడతామని చెప్పేసి ఏదైతే అదాని గ్రూపుకు అనుకూలంగా స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు తీసుకురావడం వల్ల ఈరోజు రోజులో ఒక మూడు భాగాలుగా విభజించుకొని ఆ భాగాలకు సంబంధించిన కరెంటు ఛార్జీలు ఒక్కొక్క భాగానికి ఒక రేటు చొప్పున ప్రజల పైన మరింత భారం మోపేందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఆడించినట్టుగా ఆడుతుంది. కనుక మేము కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, వెంటనే ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలా, ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అదానితో ఏదైతే గత ప్రభుత్వం దాదాపు ఏడు ఏడు వందల యాభై వేల కోట్ల రూపాయలు లంచం తీసుకొని కుదుర్చుకున్న ఒప్పందాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు విద్యుత్ సౌధ ఎస్సీ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. అట్లాగే ఈరోజు జరుగుతున్న ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ ఉందో దాంట్లో కూడా మా వాణిని వినిపిస్తాం. మా పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళారు. కనుక మేము కోరేది ఒకటే, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీని ఏదో నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. గత ఎన్నికలకు ముందు ఇదే తెలుగుదేశం ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పగలగొట్టారు. బాధుడే బాధుడని ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు మేము వస్తే రద్దు చేస్తామన్నారు. కానీ ఈరోజు ఆ రద్దు చేసే దిశగా ఆలోచన చేయడం లేదు. మరింతగా భారాలేసే పద్ధతిలో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కనుక తక్షణమే ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. నా పేరు రాముడు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి.